దేశంలోనే అతిపెద్ద మురుగునీటి శుద్ధి ప్రాజెక్ట్ నగరంలో అందుబాటులోకి రాబోతోంది. అద్భుతమైన టెక్నాలజీతో ఈ ఎస్టీపీ నిర్మాణం జరిగింది. నాగోల్లో నిర్మించిన ఈ ఎస్టీపీ త్వరలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రాబోతోంది. ఇక్కడ శుద్ధి చేసిన నీటిని మూసీలోకి విడుదల చేయటం వల్ల సరికొత్త అందంగా మారబోతోంది. నాగోల్లో సిద్ధమైన ఎస్టీపీ పైన హెచ్టీవీ hmtv ప్రత్యేక కథనం.
నగరవాసుల్ని వేధిస్తున్న అతి ముఖ్య సమస్యల్లో మురుగునీరు ఒకటి. పూర్తి స్థాయిలో ఎస్టీపీలు లేకపోవడంతో మురుగునీటిని మూసీలోకి వదులుతున్నారు. రోజు ఉత్పన్నమయ్యే మురుగునీటిని వంద శాతం శుద్ధి చేయడానికి వీలుగా మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల వ్యయంతో పన్నెండు వందల యాభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా ఎమ్మెల్డీల సామర్థ్యంతో ముప్పై ఒక్క కొత్త ఎస్టీపీలను చేపట్టి ఏడు చోట్ల వినియోగంలోకి తీసుకొచ్చారు. ఇందులో భాగంగానే నాగోల్లో మూడు వందల ఇరవై ఎమ్మెల్డీల సామర్థ్యంతో సీక్వెన్షియల్ బ్యాచ్ రియాక్టర్ సాంకేతికతతో భారతదేశంలోని అతి పెద్ద మురుగునీటి మాత్రమే ఇప్పటి వరకు ఉన్నాయి. మూడు వందల ఇరవై ఎమ్మెల్డీల సామర్థ్యంతో దాదాపు ఎనిమిది వందల కోట్ల వ్యయంతో ఇరవై నాలుగు నెలల్లో పూర్తి కావలసిన ఈ ఎస్టీపీని పదహారు నెలల్లో పూర్తి చేసి ట్రయల్ రన్ ప్రారంభించారు. నిర్మాణ సంస్థ పదిహేనేళ్ల పాటు నిర్వహణ బాధ్యతలు చూడనుంది. ప్రాజెక్టు నిర్వహణ కోసం నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది. సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీతో ఎస్టీపీల నిర్మాణం జరిగింది. వీటి వల్ల ఒకే ఛాంబర్లో ఐదు స్టేజీల మురుగునీటి శుద్ధి ప్రక్రియ జరిగి తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ నీటిని శుద్ధి చేస్తాయి. ఈ ఎస్బీఆర్ విధానానికి తక్కువ ఖర్చు అవడంతో పాటు మెరుగ్గా మురుగునీటి శుద్ధి జరుగుతుంది. ఇది తేలికైన విధానం. దీనికి విద్యుత్ వినియోగం కూడా తక్కువగా ఖర్చు అవుతుంది. గంటల వ్యవధిలోనే మూడు విడతల్లో మురుగునీటి శుద్ధి జరిగి తర్వాత తాగేందుకు తప్ప నిర్మాణ రంగానికి, పార్కులు, వాహనాల వాషింగ్, ఇతర అవసరాలకు ఈ నీటిని వినియోగించొచ్చు. ఇది అందుబాటులోకి రావడం వల్ల సైదాబాద్, మలక్పేట్, యాకుత్పుర, ఎల్బీ నగర్, గడ్డి అన్నారం, సరూర్ నగర్, నాగోల్, లింగోజీగూడ, రాఘవేంద్ర నగర్, ముసరంబాగు ప్రజలకు ఈ మురుగు నుంచి విముక్తి కలుగుతుంది. నాగోల్ ఎస్టీపీ అందుబాటులోకి వస్తే మురుగుతో బాధపడుతున్న మూసీ పరివాహక ప్రాంతాల ప్రజలకు విముక్తి కలిగినట్లు అవుతుంది.
మూసి ఈ పక్క నుంచి వెళ్ళాలంటే ఏ ఒక్కరైనా భయపడతారు. అందుకనే మూసీకి సంబంధించి పునరుజ్జీవనం చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ప్రస్తుతం మనం నాగోలు ఎస్టీపీ దగ్గర ఉన్నాము. దీనికి సంబంధించి దేశంలోనే అతిపెద్దది. అయితే ఎలాంటి ప్రత్యేకతలు ఉన్నాయి, అదే సమయంలో ఎంతవరకు కూడా ఇది నీటిని శుద్ధి చేస్తుంది, ఈ వివరాలన్నింటినీ కూడా రామ్కి ప్రతినిధులను అడిగి తెలుసుకుందాం. సార్, ఏంటి ఓవరాల్గా ఈ దేశంలోనే అతిపెద్దది, దీనికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ ఏ విధంగా ఉంటాయి, ఈ నీరు వ్యర్థాలు ఏ విధంగా బయటికి పంపిస్తారు?
ఓకేనండి. ఇప్పుడు ఆహ్, Musi river ప్రపంచంలో ఉన్నటువంటి రివర్స్లో అత్యంత కలుషితమైనటువంటి రివర్స్లో ఇరవై రెండో స్థానంలో ఉంది. కానీ మూసీ రివర్కి చారిత్రాత్మకంగా చాలా ప్రాధాన్యత ఉంది. ఇది ఆల్మోస్ట్ ఒక టూ థౌజండ్ ఇయర్స్ హిస్టరీ ఉంది దీనికి. ఈ పూర్వ వైభవాన్ని మళ్ళీ తీసుకోవాలి అంటే ఒకటి పారిశుద్ధీకరణ జరగాలి, రెండవది సుందరీకరణ జరగాలి. ఈ రెండు మన తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ అటెంప్ట్ చేస్తుంది. ఇది నేషనల్ river కన్జర్వేషన్ పాలసీ ప్రకారంగా, తర్వాత Musi river reclamation and redevelopment and the treatment of the the sewerage ఆ ప్రణాళిక ప్రకారంగా జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ plant three hundred and twenty M L D అంటే మిలియన్ లీటర్స్ పర్ డే. దేశంలోకెల్లా దీని ప్రత్యేకత ఏంటంటే దేశంలోకెల్లా అత్యంత పెద్ద ఎస్టీపీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అందులోనూ లేటెస్ట్ టెక్నాలజీ, దాన్ని ఏమంటారంటే S B R, sequential batch reactor technology ఉపయోగించి చేయడం జరుగుతుంది. దీనివల్ల మనకు ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటంటే, ఒకటి ఇది అత్యంత ఆధునీకరణమైనటువంటిది, దీంట్లో లీస్ట్ హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉంటుంది. రెండవది దీనికి the footprint, acreage footprint almost one tenth. ఒకవేళ మీరు అక్కడ డిస్టెన్స్లో చూస్తున్నటువంటిది that is U S A B R technology అండి. That is the upward surge blanket reactor technology అంటారు. దాని తర్వాత ఇక్కడ ముందర చూసేటువంటి ఈ మూడు ట్యాంక్స్ ఏమవుతుందో ఎస్బీఆర్. అక్కడ మీకు ఆల్మోస్ట్ అబౌట్ సిక్స్టీ ఏకర్స్ కావాల్సి వచ్చింది only for let say about twenty to thirty M L D. కానీ ఇక్కడ త్రీ హండ్రెడ్ ట్వంటీకి we are using only about twelve to fifteen acres of the land. అదొకటి. మూడోది ఏంటి అంటే దీని ఎఫిషియన్సీస్ లెవెల్స్, ఇది పవర్ యూటిలైజేషన్లో కానీ తర్వాత అది ప్రామాణికాల్ని అందుబో అందుకోవటంలో కానీ చాలా ఎఫిషియెంట్ ప్లాంట్. సో దీని ప్రాధాన్యత
సార్, ఇప్పుడు ఇంత క్లీన్ చేస్తారు కదా, క్లీన్ చేసిన తర్వాత దీని నెక్స్ట్ ప్రొసీజర్ ఏముంటుంది? అంటే నేరుగా అందులో కలపడం ఉంటుందా, లేకపోతే మళ్ళీ ఏమైనా ఉంటుందా ప్రక్రియ?
లేదండి. ఒక్కసారి ఈ వాటర్ ట్రీట్ చేసిన తర్వాత ఈ ట్రీట్ చేసినటువంటి అంటే పారిశుద్ధ్యమైనటువంటి ఏదైతే జలం ఉందో ఇది మనం అన్ని పర్పసెస్కు యూస్ చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ డ్రింకింగ్ పర్పస్ అండి. అగ్రికల్చర్కు యూస్ చేసుకోవచ్చు, తర్వాత మామూలుగా మీరు డే టు డే అది డొమెస్టిక్ యాక్టివిటీస్కి యూస్ చేయవచ్చు, ఇండస్ట్రియల్ యూసేజ్కి, commercial usage. It can be use for every human activity except for the drinking purpose. So treat చేసిన తర్వాత సాధారణంగా దీని వాటర్ మళ్ళీ మూసీ రివర్లోకి విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఏంటి, Musi river will be much more purified the river when compare to the earlier. అదే కాకుండాను this can be use for the water bodies ఏవైతే ఉన్నాయో అక్కడ అవి కూడాను ప్యూరిఫై జరగడం జరుగుతుంది.
రైట్, ఎస్టీపీల ప్రాధాన్యత చాలా పెరుగుతుంది సార్. ఆల్రెడీ మీరు కూడా చాలా చేయడం జరిగింది. గతంలో కూడా మమ్మల్ని ఒక ప్లేస్ తీసుకెళ్ళారు, అక్కడ కూడా ఏ విధంగా చేస్తారనేది మొత్తం ప్రక్రియ వివరించడం జరిగింది. అయితే మీరు ఇక్కడ స్పాట్లో అంటే ఈ ఏదైతే ఉందో ఈ ఎస్టీపీలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, నీటి విషయంలో కావచ్చు, ఉద్యోగుల విషయంలో కావచ్చు?
ఇందులో ఏంటంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ అయితే మేము యూస్ చేస్తున్నామో, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడైతే ఇన్లెట్ అవుతుందో అక్కడ స్క్రీనర్స్ ఉంటాయండి. అక్కడ హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఏమి ఉండదు. స్క్రీనర్స్ తర్వాత పెద్ద పెద్ద పైప్స్ తర్వాత ఇన్లెట్ వెల్ అని అక్కడ ఒకటి ఉంది. ఆ ఇన్లెట్ వెల్కు డైరెక్ట్గా అది రావుతుంది. అక్కడ నుండి సబ్మర్సిబుల్ పంప్స్ ద్వారా దాని స్ట్రేట్ అవే ఇక్కడికి ప్రీ ట్రీట్మెంట్ ప్లాంట్ అండి ఇది. ఇక్కడ ఇక్కడ ఎవ్వరు కూడాను హ్యూమన్ బీయింగ్స్ దీన్ని టచ్ చేసింది కానీ తర్వాత దాంతో ఇంటరాక్ట్ అవ్వటం కానీ మీకు ఎక్కడా కనపడదు. ఇదంతా కూడా ఆటోమేటిక్గా జరిగేటువంటి. So the human interaction with the water అనేటువంటిది అసలు ఆల్మోస్ట్ నిల్ అండి. ఇదంతా ఆటోమేటిక్గా యంత్రాంగం ద్వారా జరిగేటువంటిది. దీనివల్ల జాగ్రత్తలు ఏంటి అంటే మేము చేస్తున్నటువంటివి సక్రమంగా ఆ ఆ ప్రణాళిక ప్రకారంగా తర్వాత ఆ ప్రాసెస్ ప్రకారంగా జరుగుతుందా లేదా అనేటువంటిది. దానికి ఏం చేసాం, ఈ టెక్నాలజీతో పాటు ప్రోగ్రామబుల్ లాజిక్ కంట్రోల్స్ పిఎల్సీస్ అని, అది వాటర్ ఫ్లోను, వాటి load, leakage and also the diversion అది మానిటర్ చేస్తాయి. అదొకటే కాకుండా సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్లో స్కాడా టెక్నాలజీ యూస్ చేసాం. అంటే ఏంటి, సూపర్వైజరీ కంట్రోల్ అంతా ఉంటుంది. ఎక్కడ ఏం జరుగుతుంది, ఏమైనా మనం అనుకున్న దానికంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా, ఏదైనా అవుట్ ఆఫ్ the bounds ఉందా అది కూడా తెలుస్తుంది. డేటా అక్విజిషన్ జరుగుతుంది. తర్వాత మనం ట్రీట్ చేసినటువంటి వాటర్ యొక్క ఏవైతే మెజర్మెంట్స్ ఉన్నాయో అవి కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ అది ఆ రిక్ ఆ మెజర్మెంట్స్ లోపల లేకపోతే మళ్ళీ that will be recycled and it will be treated. ఇదంతా కూడాను ఇంకా అడ్వాన్స్డ్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి తర్వాత హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బికి ఆన్లైన్ రియల్ టైం బేసిస్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. So it is the most automated, least human intervention ఉన్నటువంటి ప్రణాళిక.
రామ్కీ సహాయంతో ప్రభుత్వం అయితే మొత్తం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపుగా ఒక్కసారి మనం ప్లాన్ చూసుకుంటే ప్రతిరోజు కూడా మూడు వందల ఇరవై ఎమ్మెల్డీల నీటి ఏదైతే మురుగు వస్తుందో మురుగు మురుగు మొత్తాన్ని కూడా ఇక్కడ రామ్కీ ప్రతినిధులు అయితే మొత్తం కూడా దీన్ని క్లియర్ క్లియర్ చేయడం జరుగుతుంది. ఈ పెట్టుబడులకు సంబంధించిన విషయంలో నలభై అరవై శాతంగా కూడా ఈ మొత్తం పెట్టుబడులు అన్నిటి కూడా నలభై అరవై శాతం, ప్రభుత్వం నలభై శాతం ఉంటే అరవై శాతం పెట్టుబడులు మొత్తం కూడా రామ్కీ నుంచి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మనకి ఏవైతే బ్లాక్ కనిపిస్తున్నాయో అంటే ఈ వాటర్ అంతా కూడా శుద్ధి చేసే ప్రక్రియలో భాగంగా ఇవన్నీ కూడా శుద్ధి చివరి దశ అక్కడికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి నీరు స్వచ్ఛంగా తయారైన తర్వాత మూసీలోకి అయితే ఈ నీటిని అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా ఇప్పటికే రామ్కీ ప్రతినిధులు అయితే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. దాదాపుగా అన్ని కూడా మాన్యువల్గా చేసేది కాదు, మొత్తం కూడా ఆటోమేషన్ల ద్వారా చేసేది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయినప్పటికీ కూడా అన్ని కేర్ తీసుకుంటున్నామంటూ కూడా రామ్కీ ప్రతినిధులు అయితే చెప్తున్నారు. సో ఇది నాగోల్లోనే దేశంలోనే అతిపెద్ద ఎస్టీపీ ఏదైతుందో ఆ ఎస్టీపీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో ఆర్కే hmtv Nagole ఎస్టీపీ దగ్గర నుంచి.